హ్రీం శ్రీం పరాశక్తి శ్రీలలిత సోజ్వల శారదా గిరిసుతా లక్ష్మీ త్రిమూర్త్యాత్మికా. ఆ. జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రితమందార శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీన బాంధవా. అవసరం ఎంతో ఉంది. ఉదయం ఏడు గంటలకు లేస్తే రాత్రి ఇంటికి పదకొండు గంటలకు చేరితే మనం మన గొడవ, మన బిజినెస్, మన వ్యాపారం, మన జేబు నిండటం. కానీ ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు అంతకు మించి ఇంకేదో ఉంది. ఏమిటంటే ఈ దేశపు పూర్వ వైభవాన్ని, ఈ దేశపు ఆధ్యాత్మిక సంపదని, ఈ దేశపు జ్ఞాన సంపదని తర్వాత తరాల వాళ్ళకి పంచిపెట్టే బాధ్యత ప్రతి తల్లి మీద, ప్రతి తండ్రి మీద ఉందనే విషయం గుర్తు చేయడానికే ఈ భక్తి టీవీ వాళ్ళు హృదయపూర్వకంగా గీతలో ఒక అత్యద్భుతమైన శ్లోకం చెప్తాడు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ముందు ఈ మహానుభావుల గురించి చెబుతూ ఆ మహానుభావుల వైచిత్రిని, వైశిష్ట్యాన్ని ప్రపంచానికి పంచిపెట్టేలా ఇంతమంది మహానుభావుల్ని, తపస్సుల్ని, స్వార్థరహిత ఉత్తమ
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాంతా కామధుగా కరీంద్రగమన కామారి వామాంకగా కళ్యాణి కలితావతార సుభగా కస్తూరికా చర్చిత కంపాతీర రసాలమూల నిలయ కారుణ్య కల్లోలిని కళ్యాణాని కరోతు మే భగవతి కాంచీపురీ దేవత. కాంచీపుర క్షేత్ర నివాసిని నూరమ్మల ఏకస్వరూపం కామా.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూమిజాతాः ఏతే భూమిధారిణాः ఏతేషాం విరోధేన పూజాకర్మ సమారంభే. దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. అమ్మా భక్తులందరూ కూడా కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకుని ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద ఉంచి వెన్నెముక నిఠారుగా పెట్టి కూర్చుని ప్రాణాయామాన్ని చేయండి అందరూ కూడాను. ఓం భూః, ఓం భవః, ఓం సవః, ఓం మహః, ఓం జనః, ఓం తపః. యో దేవః సవితా అస్మాకం ధియో ధర్మాదివోచనః బ్రహ్మభూర్భువస్సు వరో. అందరూ కూడా మమ అనుకుని అమ్మవార్లకు నమస్కారం చేసుకోండి. మమ యజమాన సమస్తోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ఉద్దిశ్య శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే అస్మిన్ కోటిదీపోత్సవయజ్ఞమహాప్రాంగణే శ్రీ మధుర మీనాక్షి కంచికామాక్షి కాశీ విశాలాక్షి దేవి దివ్య చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవా షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే నవమ్యాం బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ జగద్రక్షణార్థం లోక కళ్యాణార్థం. అమ్మా భక్తులందరూ కూడా మధుర మీనా.
అన్న నడవనా లైవ్ వస్తుందన్న మీరు దానికి అడ్డం ఉన్నారు.
कपालहारमालिनी त्रिशूलहस्तधारिणि महोग्ररूप महिषासुरमर्दिनि। जय जय हे महिषासुरमर्दिनि, जय जय हे महिषासुरमर्दिनि। महाकाली भद्रकाली कापालिनी रौद्रभावरसविलास प्रलयकारिणी। महाकाली भद्रकाली कापालिनी रौद्रभावरसविलास प्रलयकारिणी। निरञ्जनी जग संरक्षणी मोहभञ्जनी दानव संहारिणी। निरञ्जनी जग संरक्षणी मोहभञ्जनी दानव संहारिणी। अखण्डशक्तिदायिनी प्रचण्डविलयरूपिणी।
మహోగ్రరూప మహిషాసురమర్దిని అఖండ శక్తిదాయిని ప్రచండ ప్రళయ రూపిణి మహోగ్రరూప మహిషాసురమర్దిని జయ జయ హే మహిషాసురమర్దిని జయ జయ హే మహిషాసురమర్దిని శుభంకరీ జయంకరీ శుభంకరీ పాహి మాం.
మీ యొక్క ఇంటి పేరుని, వంశం పేరును తలుచుకోండి. వంశోద్భవస్య వివాహమైన వారు మీ భర్త పేరును తలుచుకోండి. నామధేయస్య ధర్మపత్ని భార్య పేరు స్మరణ చెయ్యండి. ధర్మపత్ని సమేతస్య మీ పిల్లలు సంతానాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబాన అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానా గోత్రానాం నానా నామధేయానాం సహ కుటుంబానాం. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ముగ్గురమ్మల కోటి గాజుల అర్చన సంకల్పం చెబుతూ ఉన్నాం. అందరూ చెప్పండి. ఓం మమ ముక్త కంఠంతో కోటి గొంతుకలు ఒక్కటై అందరూ చెప్పండి అమ్మా. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకలవిధ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మధుర మీనాక్షి కంచి కామాక్షి కాశీ విశాలాక్షి దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస నవమి శుభ సమయే కోటి దీపోత్సవ శుభ సమయే యథాశక్తి కోటి గాజుల హస్తాభరణ.
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
कामाक्षीम् अतिचित्रचारुचरितां वन्दे महेशप्रिया।
ఓం కంచికామాక్షై నమః. ఓం మధురమీనాక్షై నమః. ఓం కాశీ విశాలాక్షై నమః.
सूक्ष्मां सूक्ष्मतरां सूक्ष्मतनुं शान्ताक्षरैर्लक्षितां
ఓం ఐం హ్రీం శ్రీం భవస్య దేవస్య పత్న్యై నమః. శర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః.
मधुवनसे
పశుపతేర్దేవస్య పత్న్యై నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. భీమస్య దేవస్య పత్న్యై నమః. మహతో దేవస్య పత్న్యై నమః.
दाक्षायणी साक्षिणी
ఓం
ఓం
कामा
ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః.
मायामृगचन्द्रिका
ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం సర్వకర్మవివర్జిత్యై నమః. ఓం సర్వలోకప్రియాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వవిఖ్యాతదేవతాయై నమః. ఓం పార్వత్యై నమః.
कामाक्षीं कविराजमन्दगमना वन्दे महेशप्रिया।
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శక్తిజ్ఞా శక్తి క్రియాశక్తి స్వరూపిణి మధుర మీనాక్షి కంచి కామాక్షి కాశీ విశాలాక్షి దేవి నమో నమః.
मीनाक्षि मञ्जुपाणि देवी कनकमहालक्ष्मि श्रीलक्ष्मी
అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి. ఓం మధుర మీనాక్షై నమః. కాశీ విశాలాక్షై నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి.
नयन्ति मुनयः क्षीराब्धिकन्येति च क्षोणीभृत्तनयेति च श्रुतिगिरो याम् आमनन्ति स्फुटम्। एकानेकफलप्रदा वञ्जनपरा वन्दे महेशप्रिया। मायामादिं कारणं त्रिजगताम् आराधिताङ्घ्रिद्वया आनन्दामृतवारिराशिनिलया विद्यां विपञ्चिप्रियां माया।